కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి చెందిన ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ అభిమాన నాయకుడు ఆది శ్రీనివాస్ ఇటీవలే జరిగిన ఎన్నికల్లో vemulawada ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే ఆ రాజన్నకు తమ తలనీలాలు సమర్పించి మొక్కు చెల్లిస్తా అని మొక్కుకోగా వారి కోరిక నెరవేరటంతో బుధవారం రాజన్న సన్నిధిలో తలనీలాలు సమర్పించి మొక్కు చెల్లించుకున్నారు. రాజన్న దర్శనానంతరం ఆది శ్రీనివాస్ను కలిసి స్వామివారి ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ vemulawada శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి ఆశీస్సులతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, నియోజకవర్గంతో పాటు రాష్ట్ర ప్రజలకు విశిష్టమైనటువంటి సేవలు అందించాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. ఈ సందర్భంగా తలనీలాలు సమర్పించిన అభిమానులను ఆది శ్రీనివాస్ అభినందిస్తూ తనపై చూపిస్తున్న ప్రేమ ఆదర అభిమానాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కంటే ముందు ఆది శ్రీనివాస్ గెలుపు కొరకు అహర్నిశలు శ్రమించిన కొందరు రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ చేసిన వాళ్ళు గెలరు అన్న ఒక అపవాదు ఉండే, దాన్ని పోగొట్టాలని రాజరాజేశ్వర స్వామిని ఆ రోజు మేమందరం మొక్కుకున్నాం. ఈ శ్రీనాన్నని గెలిపిస్తే మేమందరూ తలనీలాలు సమర్పించి మీకు మొక్కులు చెల్లిస్తామని మొక్కడం జరిగింది. రాజరాజ స్వామి మన్నించి శ్రీనాన్నని గెలిపించిండు. అందుకొరకు ఆ మొక్కును ఈరోజు స్వామిని దర్శించుకొని మొక్కు తీర్చుకోవడం జరిగింది.
Vemulawada నియోజకవర్గం కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ అధ్యక్షులతో సహా పాలకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న వీరందరూ కూడా గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా నేను గెలుపొందాలని చెప్పని దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి వారిని మరి దర్శించుకొని ఆది శ్రీనివాస్ గారు గెలిస్తే తలనీలాలు సమర్పించుకుంటామని చెప్పి అనేటువంటి మొక్కుని ఈరోజు నెరవేర్చుకున్న సందర్భంగా వీరికి నేను అభినందనలు అందజేస్తూ నాపై చూపుతున్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ ఊరికి వెళ్ళినా అనేక మంది అన్నా మీకోసం ఇక్కడ ఈ దేవాలయకి ఈ మొక్కు కొట్టుకున్నాం అని చెప్పని నిలువెత్తు బంగారం అని కొబ్బరికాయలు కొట్టడం కానీ, లేకపోతే అమ్మవార్లకు మొక్కు ఉంది మీరు రావాలని చెప్పని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ప్రజలకు అభిమానం ప్రతి గ్రామంలో ఆడతల్లులతో సహా. ఇప్పుడైతే నేను ఆశ్చర్యపోతా ఉన్నా, ఇరవై ఒక్క మంది మొక్కు అయితే నాకు తెలియదు. ఇప్పుడు మీరు చెప్పలేరు. వీరందరూ ఇప్పుడు ఏకంగా రాజన్నను దండం పెట్టుకొని మరి రాజన్నకు తలనీలాలు సమర్పించుకుని వచ్చి మీరు గెలిస్తే మేము తలనీలాలు సమర్పించుకుని చెప్పడం అంటే వీళ్ళ అభిమానానికి ధన్యుని పేరు పేరు వీళ్ళందరూ కూడా. అంటే ఇలాంటి నేను అందుకే చాలా సందర్భాలు కూడా చెప్పిన, నాకంటూ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలం కాదు, అందరం సహచర మిత్రులంగానే మేము ముందుకు సాగుతూ ఉన్నాం కాబట్టి వాళ్ళపై నమ్మకం ఉంది, వాళ్ళే గెలిపిస్తారని చెప్పని వీళ్ళందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఈసారి నా గెలుపు కోసం తీవ్రంగా శ్రమించినటువంటి సహచర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, మీ ద్వారా ప్రజానికానికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుసు. అందుకే నా విజయాన్ని అదే రోజు ప్రజలకు అంకితం చేసిన, నియోజకవర్గ ప్రజలకే అంకితం చేసిన. ఇది దాని తార్కాణ నిదర్శనం ఇదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఈ విధంగా కనిపిస్తూ ఉంది. అందరి పేరు పేరు మీద మరోసారి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.